నమస్కారం, నా పేరు Monika. Welcome to N S T V news. ముందుగా హెడ్లైన్స్.
కామారెడ్డి జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగులు ఈరోజు పదహారవ రోజు నిరవధిక సమ్మె నిరసన కార్యక్రమంలో భాగంగా సడక్పై చదువులు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ఉద్యోగులు మాట్లాడుతూ తమను రెగ్యులర్ చేయాలని, అప్పటి వరకు వెంటనే పే స్కేల్ అమలు చేయాలని కోరినారు. ముప్పైవ రోజు నిర్వహించే కేబినెట్ సమావేశంలో సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలను చర్చించాలని ప్రభుత్వానికి ఉద్యోగులు డిమాండ్ చేశారు. గత పదహారు రోజుల నుంచి సమ్మెలో నిరసన కార్యక్రమాలు చేస్తున్నా విద్యా వ్యవస్థలో అన్ని పనులు ఆగిపోయినా బోధన బంద్ అయినా ప్రభుత్వ ధోరణి బాగోలేదని ముఖ్యమంత్రి గారి ఇచ్చిన హామీ అమలు చేయాలని కోరినారు.
ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, సీఎం గారు.
Single every organism life started from the single cell. Okay, the cell is the basic unit of every organism. Without cell, we can't live. In our body, every organism made by the many cells, million and trillion cells.
ZPHS Kothayapalli స్కూల్లో పీఈటీగా వర్క్ చేస్తాను. భగవంతునితో పాటు ఒక్కసారి మన సీఎం రేవంత్ రెడ్డి సార్ని కూడా గుర్తు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
కేజీబీవీ తాడ్వాయిలో వర్క్ చేస్తున్నాం సార్. మేము క్రాఫ్ట్ టీచర్స్, వొకేషనల్ టీచర్స్.
थोड़ा ऊपर उठाओ.
గత పద్నాలుగు సంవత్సరాల నుండి వర్క్ చేస్తున్నాం సార్. మాకు రెండు వేల మూడు వేల రెండు వేల పదకొండు నుండి జాయిన్ అయినాం మేము. మాకు అప్పుడు మూడు వేల జీతం ఉండే సార్. మూడు వేల నుండి పార్ట్ టైంగానే చేస్తున్నాం సార్ మేము. అయితే రాను రాను పదిహేను వందలు, ఐదు వందలు ఇట్లా పెరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఏడు వేల ఎనిమిది వందలకు చేస్తున్నాం సార్. మమ్మల్ని ఇంకా పార్ట్ టైంగానే ఉన్నారు సార్. మా short time two to four thirty మాది యాక్చువల్ టైం లిమిట్. కానీ మాకు పిల్ల టైం సరిపోతలేదు పిల్లలకు నేర్పడానికి మాకు.
పేరు చెప్పండి.
నా పేరు శ్రీధర్ కుమార్, నేను ఎస్ఎస్ఏ ఉద్యోగిని, ఇక్కడ కామారెడ్డి గౌరవాధ్యక్షునిగా ఉన్నాను. అయితే మేము ఈరోజు పదహారవ రోజుగా సమ్మెను నిర్వ నిర్వహించడం జరుగుతుంది.
थोड़ा వాయిస్.
మా యొక్క సమ్మె యొక్క ఉద్దేశం ఏంటంటే మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలి, మమ్మల్ని విద్యాశాఖలో విలీనం చేసుకొని రెగ్యులరైజ్ చేసి పే అప్ప చేయాలనేది మా యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్. అప్పటి వరకు ప్రభుత్వం స్పందించి పే స్కేల్ను అమలు చేసి కనీస వేతనం మాకు ప్రకటించాలనేది మా యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్. మేము పదహారు పదహారు సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి వివిధ హోదాల్లో ఇక్కడ మేము ఉద్యోగాలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు కనీస లేబర్ యాక్ట్ ప్రకారం రోజుకి ఒక లేబర్కి వెయ్యి రూపాయలు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం ప్రకటించినప్పటికీ మాకు రోజుకు ఐదు వందలు కూడా వేతనం రానటువంటి పరిస్థితుల్లో మేము ఇక్కడ వేతనాలు చేస్తున్నాం. కాబట్టి మా
పేరు వాసంతి, కేజీబీవీ డెవలప్మెంట్ స్పెషల్ ఆఫీసర్గా చేస్తున్నాము. ఎస్ఎస్ఏ సమగ్ర శిక్ష ఉద్యోగులమందరం పదహారు రోజులుగా నిరవధిక సమ్మెను చేపట్టినాము. పదహారవ రోజు నిరవధిక సమ్మెలో భాగంగా ఈరోజు సడక్పై చదువులు అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, స్కూల్లో ఉండాల్సిన మేము రోడ్డుకెక్కి మేము మా చదువులను, మా డిపార్ట్మెంట్ యొక్క విధులను నిర్వర్తిస్తున్నాము. దీన్ని గుర్తించి మీరు రెగ్యులరైజ్ చేసే ఎంత త్వరలో రెగ్యులరైజ్ చేసే
స్పెషల్ ఆఫీసర్గా చేస్తున్నాను. మేము ఇవాళ పదహారవ పదహారవ రోజు నిరవధిక సమ్మెలో భాగంగా సడక్పై చదువులు అనే కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం సార్. ఇందులో చాలా డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి చాలా పదహారు రోజులుగా చేస్తున్నాం సార్. మాకు ఎటువంటి స్పందన లేదు గవర్నమెంట్ నుండి. ఎంతమంది ఉన్నాము ఎంప్లాయీస్ అనేది ఒక్కొక్కటి బోర్డు చార్ట్ పెట్టుకొని కూడా ఇక్కడ మేము షోకాస్ చేస్తున్నాము. చూడండి ఒకసారి ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు ఒక్కొక్క కేజీబీలో. Assistant cook, head cook, workers, A N M, E T, అన్ని డిపార్ట్మెంట్స్, సిఆర్పిస్, ఐఆర్పిస్, ఇంతమంది జీవితాలు బాగుపడతాయి.
శాఖ సమగ్ర శిక్ష ఉద్యోగులు నిరసన కార్యక్రమం భాగంగా కామారెడ్డి జిల్లాలో మరి సడక్ పైన చదువులు అనే కార్యక్రమాన్ని మేము ఈ నిరసన కార్యక్రమం ద్వారా మేము సీఎం గారికి మా విన్నపాన్ని విన్నవించుకుంటున్నాము. మరి పాఠశాలలో ఉండవలసినటువంటి సిబ్బంది, ఎంఆర్సీలో ఉన్నటువంటి సిబ్బంది, మరి డిపిఓ ఆఫీస్ ఉన్నటువంటి సిబ్బంది, మరి క్లస్టర్లో ఉన్నటువంటి సిబ్బంది కూడా ఈరోజు సడక్ పైన వాళ్ళ యొక్క విధులను నిర్వహించడానికి మేము పూనుకోవడం జరిగింది. మా పాత్ర ఇది చేస్తూనే ఉంటాం. మరి సీఎం గారు వెంటనే స్పందించాలి. మరి స్పందించకుంటే కూడా రానున్న రోజుల్లో మా సమ్మెను ఉధృతం చేసి మా లక్ష్య సాధన సాధించుకుంటామని చెప్పడం జరుగుతుంది. వెంటనే మమ్మల్ని రెగ్యులర్ చేయాలి, విద్యాశాఖలో విలీనం చేయాలి, అప్పటి వరకు పే స్కేల్ అమలు చేయాలని కోరుకుంటున్నాము. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. We want, we want.